చెప్పండి అన్న.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏ గ్రేడ్ మున్సిపాలిటీగా పారిశ్రామిక పట్టణంగా పేరుగాంచినటువంటి కొత్తగూడెం మున్సిపాలిటీ సమగ్ర అభివృద్ధిని కాంక్షిస్తూ మరి మేమందరం కూడా సుమారు ఇరవై రెండు మంది కౌన్సిలర్లు ఇప్పుడున్నటువంటి చైర్పర్సన్ గారు సరిగా వార్డుల్లో అభివృద్ధి పనులకు సహకరించట్లేదని, అదేవిధంగా గతంలో అనేక పనుల విషయాల్లో కమిషన్లు అవకతవకలు జరిగాయని, అదేవిధంగా ఇప్పుడు దాకా మా తోటి కౌన్సిలర్ చెప్పిన విధంగా ఏ పని చేయాలన్నా ఏ ఎజెండా ముందు కాపీ రావాలన్నా మాకు ఇవ్వకుండా, మరి రూల్స్ ప్రకారం రెగ్యులేషన్స్ ప్రకారం ఇవ్వకుండా మరి మమ్మల్ని అనేక సందర్భాల్లో గతంలో మాకు చాలా ఇబ్బంది జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకోసం మేము గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఇవాళ అలాంటి అవకతవకలు జరగకుండా భవిష్యత్తులో మరి మంచిగా ఈ పరిపాలన సాగాలని, ఎందుకంటే కొత్తగూడెం పట్టణం మరి వాళ్ళ జిల్లా కేంద్రానికి ఇవాళ సెంటర్ పాయింట్, దాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేమంతా భావించి ఇరవై రెండు మంది కౌన్సిలర్లు వాళ్ళ అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టి గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి వెంటనే మేము నోటీసులు కూడా ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం రాజకీయాలకు అతీతంగా మరి కొత్తగూడాన్ని అన్ని వార్డుల్లో మాకు పనులు కావాలి, ముఖ్యంగా మా వార్డులో అభివృద్ధి కావాలి, మా ప్రజల సంక్షేమం కావాలి, మా మా ప్రజలు ఏవైతే కోరుకున్నారో మా మీద విశ్వాసం పెట్టి దానికి అనుగుణంగా మేము అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే దానికోసం తప్ప ఇది ఎవరికో వ్యతిరేకమో లేదా రాజకీయం చేయటమో లేకపోతే దేనికోసమో కాదని ఈ సందర్భంగా కొత్తగూడెం ప్రజలకి గౌరవ పెద్దలందరికీ కూడా మేము తెలియజేస్తూ దీన్ని అందరూ ఆమోదించేసి ఇరవై రెండు మంది కూడా ఏక వాక్య తీర్మానం చేసి మేము సంతకాలు పెట్టి avishwasa thirmanam ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
ముందుగా అందరికీ నమస్కారం.
ముందుకు పెట్టాలని లోగో ఎన్టీవీ లోగో ముందుకు పెట్టు.
ఈరోజు మేము avishwa thirmanam కోసం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. సో వైస్ చైర్ చైర్మన్ మీద మేము ఇంకొకటి ఏంటంటే ఆమె చైర్మన్గా ఉండటము మాకు ఇరవై రెండు మందికి ఇష్టం లేదు కాబట్టి దాని కార్యక్రమం చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఆమె చేసే అవకతవకలు, ఇంకోటి వార్డులలో వర్కులు కూడా పెట్టడం లేదు, చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఇంకోటి ఏంటంటే ఆమె ఏ ఎజెండాను కూడా ఎవరికి చెప్పడం లేదు, ఆమె ఇష్ట ప్రకారం చేస్తున్నది. అప్పటికప్పుడు ఎజెండా పెట్టడము, కౌన్సిలింగ్గా చెప్పడము, అవి తీర్మానం చేసినా కూడా ఈ పాటికి వర్కులు జరగడం లేదు. అందుకు మేము ఈ ఆమె మీద avishwa thirmanam పెట్టడం జరిగింది. ఈరోజు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. మేము ఇంకోటి ఏం లే, ఇంకా ఆమె చేసే అక్రమ అక్రమాలు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి మేము దానిని avishwa thirmanam పెట్టడం జరిగింది. దానికోసము కలెక్టర్ గారికి జరగడం జరిగింది.
పార్టీ అధిష్టానం ఏమంటుంది దీని మీద?
పార్టీ పార్టీ అధిష్టానం ఏం లేదు, మా బీఆర్ఎస్, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం. ఇప్పుడు brs party మీదనే చెల్లబెడుతున్నాం మేము.
పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా?
మేము ఇంకా అది తీసుకెళ్ళాం కానీ వాళ్ళు ఏం చెప్పలేదు, మేము మేము పెట్టడం జరిగింది.
అంతే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.